న్యాయాధిపతుల గ్రంథం. న్యాయాధిపతుల గ్రంథం ఇశ్రాయేలు రాజుల కాలానికి యెహోషువకు నడుమ ప్రాముఖ్యమైన చారిత్రక అనుసంధానాన్ని ఏర్పరుస్తున్నది. ఇశ్రాయేలీలు గోత్రాల సమూహముగా ఏర్పడిన సమయములో న్యాయాధిపతుల కాలం ప్రారంభమైంది. ఇశ్రాయేలీలు ఆధ్యాత్మికంగా పతనమై అన్యదేశీయుల అణచివేతకు గురైన సందర్భంలో దేవుడు వారిని విమోచించి నడిపించడానికి ఆయా సమయాల్లో లేపుకున్న వ్యక్తులను బట్టి ఈ పుస్తకానికి ఆ పేరు వచ్చింది. సైనిక నాయకులుగా, ప్రభుత్వ న్యాయాధికారులుగా పనిచేసిన ఈ 13 న్యాయాధిపతులు వివిధ గోత్రాలకు చెందినవారు. వీరిలో అనేక మంది ప్రభావం వారి సొంత గోత్రానికే పరిమితం కాగా, మరికొంతమంది ఇశ్రాయేలు ప్రాంతమంతటికి సేవ చేశారు. న్యాయాధిపతుల్లో చివరివానిగా, ప్రవక్తల్లో మొదటివానిగా పరిగణించబడిన సమూయేలు పేరు ఈ పుస్తకంలో లేదు. న్యాయాధిపతుల గ్రంథం రచయిత ఎవరో తెలియదు. దీని రాసిన సమయాన్ని మాత్రం ఈ పుస్తకం సూచనప్రాయంగా తెలియజేసింది. ఏలీ సమూయేలు కాలంలో నిబంధన మందసాన్ని షిలోహు నుండి తొలగించిన తరువాత దీన్ని రాశారు. ఈ గ్రంథం రాసే సమయానికి ఇశ్రాయేలీయులలో రాజరిక పాలన ఉనికిలో ఉందనడానికి నిదర్శనముగా గ్రంథకర్త న్యాయాధిపతుల సమయాన్ని తెలియజేస్తూ ఆ దినముల్లో ఇశ్రాయేలీయులకు రాజు లేడు అని అనేక మార్లు వ్రాశాడు. యెబూసీయుల నుండి ఇంకా యెరూషలేమును ఆక్రమించుకోలేదు. రాజైన సౌలు పరిపాలన క్రీస్తు పూర్వం 1050 ఆరంభం తరువాత రాజైన దావీదు యెరూషలేమును హస్తగతం చేసుకొనక ముందు ఈ పుస్తకం పూర్తి అయిందని ఆధారాలు సూచిస్తున్నాయి. ఈ పుస్తకం ఆవిర్భావానికి సమూయేలుకు సంబంధం ఉండవచ్చువని యూదుల తల్మాండ్ తెలియజేస్తున్నది. న్యాయాధిపతుల సమయాలను నిబంధన దృక్పథంతో ఈ పుస్తకం విలువ కట్టి నామోదు చేసిందన్న మాట వాస్తవం. నిబంధనను విస్మరిస్తే అన్యదేశీయులు అణచివేత ఇశ్రాయేలీల మీదకు దేవుని శాపంగా వస్తుందని మోషే ప్రవచించాడు. ఈ ప్రవచనంలోని చారిత్రక వాస్తవాన్ని న్యాయాధిపతుల పుస్తకం నొక్కి వక్కాణిస్తున్నది.
చరిత్రాత్మకంగా యెహోషువ మరణం నుండి సమూయేలు కాలం వరకు వాగ్దాన దేశంలో జరిగిన ఇశ్రాయేలీల చరిత్రను న్యాయాధిపతుల గ్రంథం తెలియజేస్తున్నది. వేదాంతపరముగా వాగ్దాన భూమిలో స్థిరపడిన తరువాత ఇశ్రాయేలీల ఆధ్యాత్మిక నైతిక పతనాన్ని, దేవుని వాగ్దానాన్ని పూర్తిగా మరిచి లైంగిక అవినీతి వైపు, విగ్రహారాధన వైపు మరలటం ద్వారా సంభవించిన తీవ్ర పరిణామాలను ఈ పుస్తకం గ్రంథస్థం చేసింది. న్యాయాధిపతుల గ్రంథాన్ని మూడు ప్రాథమిక విభాగాలుగా విభజించవచ్చు. మొదటిది 1వ అధ్యాయం నుండి 1వ వచనం 3వ వచనం చూసినప్పుడు యెహోషువ మరణానంతరం దేశాన్ని స్వాధీనం చేసుకోవడంలో ఇశ్రాయేలీల వైఫల్యాన్ని, వారి పతన క్రమాన్ని వివరించింది. రెండో భాగం పుస్తకంలో ముఖ్య సమాచారాన్ని ఇస్తున్నది. ఇది న్యాయాధిపతుల కాలంలో ఇశ్రాయేలీయులలో పునరావృతమైన అనుభవాల్లో 6 ఉదాహరణలు నమోదు చేసింది. దీనిలో మతభ్రష్టత్వం, అన్యదేశీయుల దురాక్రమణ, దాస్యం, దుస్థితిలో దేవునికి మొరపెట్టడం, ఆత్మచే అభిషేకింపబడిన నాయకులు ఇశ్రాయేలును విడిపించడం మొదలైన విషయాలు ఉన్నాయి. 13 న్యాయాధిపతుల్లో అభిషేకింపబడిన నాయకులు ఇశ్రాయేలును విడిపించినటువంటి కొంతమందిని ఉదాహరణగా ఇందులో సూచిస్తూ ఉన్నాయి. అందు ముఖ్యముగా పేరుగాంచినటువంటి వారు దెబోరా, బారాకు, గిద్యోను, యెఫ్తా, సంసోను. న్యాయాధిపతుల కాలంలో ఇశ్రాయేలీయులు ఆధ్యాత్మిక భ్రష్టత్వం మూలంగా కలిగిన నైతిక సామాజిక దుర్నీతికి సంబంధించిన వృత్తాంతాల ఉదాహరణతో ముగిసింది. మానవులుగా, మనుషులుగా చరిత్ర నుండి నిలకడగా మనం నేర్చుకునే ఒకే ఒక పాఠం చరిత్ర నుండి మనం నేర్చుకోలేదు అన్నదే ఈ గ్రంథం ఈ విషయాన్ని మనకు గుర్తు చేస్తున్నది. న్యాయాధిపతుల గ్రంథంలో 6 ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. అందు మొదటిది పాలస్తీనాపై విజయానికి రాజరిక ప్రారంభానికి మధ్యలో గల సంక్షోభ పరిస్థితుల్లో సంఘటనలను ఇది ఆమోదు చేసింది. 2 సాధారణమైన 3 గంభీర సత్యాలను ఇది నొక్కి వక్కాణిస్తున్నది. అందులో దేవుని ప్రజలు అంటే అర్థం వారికి దేవుడే రాజుగా ప్రభువుగా ఉండటం. దేవుని ప్రజలకు పాపం ఎప్పుడూ వినాశకారే. దేవుని ప్రజలు తమను తాము తగ్గించుకొని ప్రార్థించి తమ దుష్టత్వాల నుండి మల్లుకుంటే పరలోకం నుండి దేవుడు విని వారి భూమిని స్వస్థపరుస్తాడు. దేవుని రాజ్యంలో ఇశ్రాయేలీయులు నిబంధన ప్రజలు అనే గుర్తింపును కోల్పోయినప్పుడల్లా ప్రతివాడును తన తన ఇష్టానుసారంగా ప్రవర్తించవచ్చును అన్నట్టుగా తమ ఆధ్యాత్మిక, నైతిక, సామాజిక పతనావస్థలో మునిగిపోయారన్న విషయాన్ని తెలియచింది. 4. పాత కొత్త నిబంధనలు రెండిటి కింద జీవించినటువంటి ఇశ్రాయేలీల చరిత్రలో సంభవించి పునరావృతమైన ఉదాహరణలను బయలుపరుస్తుంది. దేవుని ప్రజలు ప్రేమ, విధేయత, శ్రద్ధతో కూడిన ఆధ్యాత్మిక మెలకువలు కలిగి పూర్ణ హృదయాన్ని దేవునికి ఇవ్వకపోతే వారి హృదయాలు కఠినమై స్పందన లేక తుదకు భ్రష్టత్వానికి, ఆధ్యాత్మిక మాంద్యానికి లోనవుతారు. దేవుడు దీర్ఘశాంతుడు కాబట్టి తన ప్రజలు పశ్చాత్తాపంతో మొరపెట్టినప్పుడల్లా దయతో ఆత్మశక్తి గల వ్యక్తులను లేపి అణచివేత అనే తీర్పు నుండి విడిపించాడు. తన ప్రజలను విడిపించటానికి దేవుడు వాడుకున్న ఈ ఆత్మపూర్ణులైన నాయకులు తమ గుణాల్లో, మానవ స్వభావంలో ఉన్న మౌలిక లోపాల మూలంగా తరచుగా అవినీతిపరులయ్యారు. 5. భ్రష్టత్వం, దురావస్థ, విడుదలతో కూడినటువంటి 6 సంభవాల వర్ణన ఇశ్రాయేలీలు యెహోవా కన్నుల ఎదుట కీడు చేసిరి. ఈ విషయాల్ని ఇక్కడ తెలియజేయటం జరిగింది. 6. తన ప్రజల పాపాలకు తీర్పు తీర్చటానికి, వారిలో పశ్చాత్తాపం, పునరుజ్జీవం తేవడానికి దేవుడు తన ప్రజల కంటే చెడ్డవారైన అన్యదేశీయులను వాడుకున్నాడని ఈ పుస్తకం తెలియపరిచింది. ఇశ్రాయేలీలు అన్యమతములో సంపూర్ణముగా కలిసిపోకుండా దేవుడు ఈ యొక్క సంఘటనల ఆధారముగా ఈ సంఘటనల విషయంలో జోక్యం చేసుకుని సహాయం పడ్డాడు అన్న సత్యాన్ని ఈ న్యాయాధిపతుల గ్రంథం వివరిస్తూ ఉన్నది.